హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి చేసుకునే దోశలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు మనకి చాలా తొందరగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇందులో ఒక అరకప్పు ఉప్మా నూక వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, వేసుకొని ఒకసారి బాగా మొత్తాన్ని కలుపుకొని కొద్ది కొద్దిగా ఇలా నీళ్ళు యాడ్ చేసుకొని ఉండలు లేకుండా థిక్గా అయినట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ దోశల కోసం ఒక మంచి టేస్టీ అయిన చట్నీ చూపిస్తున్నాను. ప్యాన్లోని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక అరకప్పు పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా సగం వేగిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు, ఎండుమిరపకాయలు ఒక మూడు నాలుగు వేసుకొని ఇవి కూడా వేగనివ్వాలి. ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత ఇందులో ఒక అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి, వేయించిన శనగపప్పు. ఇవి ఎక్కువ వేగనవసరం లేదు, ఈ పుట్నాల పప్పు లైట్గా వేగితే సరిపోతాయి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని ఫస్ట్ నీళ్ళు పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు, నీళ్ళు నీళ్ళు వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇది ఇప్పుడు ఒక బౌల్లోనే ఇలా వేసుకున్నాక చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఈ చట్నీ కోసం పోపు ఇలా పెట్టుకోవాలి. ఈ పోపు కోసం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని పోపు వేగిన తర్వాత ఇలా చట్నీలో వేసుకోవడమే. మనకి యమ్మీ యమ్మీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఈ బ్యాటర్లోకి సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇలా తురుముకున్న క్యారెట్, కొద్దిగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర ఒక టీ స్పూన్, ఒక అర టీ స్పూన్ మిరియాలు ఇలా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది కొద్దిగా చిక్కగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకొని పలుచగా మనం చేసుకోవాలి. ఇవి చిక్కగా వేసుకునకుండా ఇలా పలుచగా వేసుకుంటే దోశలు అనేవి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని మనం దోశలు వేసుకుంటే మనకి దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా నూనె వేసుకొని టిష్యూతో అయినా లేదా ఒక క్లాత్తో అయినా మొత్తం ఇలా ఒకసారి తుడిచేయాలి. దోశలు తీసేటప్పుడు మనకి స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయి. గరిటతో ఒకసారి పిండిని కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా పలుచగా వేసుకోవాలి. మనం రవ్వ దోశలు వేసుకుంటాం కదా, అదేవిధంగా ఇలా పలుచగా వేసుకోవాలి. తర్వాత ఇలా అంచుల పైన నుంచి కొద్దిగా నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కాలనివ్వాలి. బాగా మనకి కాలితేనే బాగా చూడండి, ఇలా బాగా హోల్స్ మనకి కనిపిస్తుంది కదా ఎడ్జెస్లోని మధ్యలోని అంతా ఇలా బాగా రోస్ట్ అయినట్టు. ఇలా బాగా కాలితేనే మనకి దోశ అనేది ఈజీగా వస్తుంది. ఒక మీ ఒకవేళ మీకు అప్పటికి దోశ రాలేదనుకుంటే ఉల్లిపాయ ముక్కతో కొంచెం ఫోర్క్కి ఉల్లిపాయ ముక్కను పెట్టి ఒకసారి బాగా స్ప్రెడ్ చేస్తే ప్యాన్కి అలా కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు అది కూడా అలా కూడా ఈజీగా మీకు దోశ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇలా బాగా కాలాక రెండు వైపులా ఇలా తిప్పుకొని బాగా కాలిన తర్వాత ఈ కలర్ వచ్చినప్పుడు దోశ తీసుకోండి. అప్పుడు మీకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, మనకి అప్పటికప్పుడు యమ్మీ దోశలు రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చట్నీ దోశలు అప్పటికప్పుడు మీరు తయారు చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.